నిన్న జరిగిన మీటింగ్, ఒక ఫ్యాక్టరీ పెడితే అసలు ఆ పెట్టే వాతావరణం, ఆ మీటింగ్ స్టేజ్ దగ్గరికి పోతే 9కి మొదలు పెడతామన్నారు. ఊళ్ళోకి ముందు రోజు పోయినారు అధికారులు అందరూ. అయ్యా 12కు రాండి అని చెప్పినారు. యాక్చువల్గా మీటింగ్ 9కి స్టార్ట్ కావాలా రూల్ ప్రకారం. 12కి రమ్మని ఊళ్ళోకి పోయి చెప్పినారు. నాకు డౌట్ వచ్చింది, వీళ్ళు ఎందుకు ఊళ్ళోకి పోయి ముందు రోజే పోయి అంతా చెప్పేసినారు, 12కి రమ్మన్నారు. నేను ఫోన్ చేసిన, ఏమ్మా ఎక్కడున్నారు అంటే, ఏమో మీటింగ్ 12కి అన్నారంటే మా డ్యూటీ కదా సార్, 9 నుంచే మీటింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు ఆమె. అంటే నేను అంటే మరి వెళ్ళిపోయినా. అక్కడ అది తప్పుదో పట్టించారు. అంటే ఆ 9 నుంచి ఫోటోలు తీస్తే ఏమవుతుంది, ఎవరు రైతులు రాలని క్రియేట్ చేసేదానికి. 9 అయినా 10 అయినా రైతులు రాలే. వాళ్ళు 3 ఊర్లకు తిరిగి చెప్పేసినారు రాత్రి పోయి. 11, 12 అవుతుంది, లేట్ అవుతుంది, కలెక్టర్ రావడము, మీటింగ్ లేట్గా స్టార్ట్ అవుతుంది, మీటింగ్ లేట్గా రమ్మని చెప్పినారా? అన్ని ఊళ్ళలో చెప్పినారు. అతను ఆమె ఫోన్ చేస్తే మా 9 గంటలకు మేము డ్యూటీ ప్రకారం ఉండాలి సార్ అని. అంటే ఇంకా పని లేదు నీళ్ళకైనా రైతులకైనా, వీళ్ళ డ్యూటీ వీళ్ళ కోసం పెట్టిన మీటింగ్ వీళ్ళు ఇంటికాడ అన్నమన్నారు, వాళ్ళ డ్యూటీ అయినా ఆడపెట్టుకున్నారు. అంటే ఎవరు లేకుండా మీటింగ్ చూపించేదానికేనా? అంతే కదా. ఈరోజు నేను ఎంటర్ అవుతానని చూసా, ఆ బ్యారికేడ్లు, ఆ స్టేజీకి ప్రజలకు ఒక ఎన్ని ఫర్లాంగ్లో దూరం ఉంది. ఆ మళ్ళీ ఇక్కడ నుంచి ప్రజలు వాళ్ళ దగ్గరికి పోయి ఏదైనా రిప్రజెంటేషన్ చేయాలంటే పెద్ద బ్యారికేడ్లు, తర్వాత కుర్చీలకు చూస్తే తాళ్ళు అన్నేసి కట్టినారు. అంటే అక్కడ పోలీసులు 300 మంది పోలీసులు, డిఎస్పీలు, సిఐలు. అరే మీటింగ్ ఎవరిని చూసి భయపడుతున్నారు మీరు? దాల్మియా యాజమాన్యం కానీ జిల్లా కలెక్టర్ కానీ మీరు ఎవరిని చూసి భయపడుతున్నారు? ప్రజలు చూసి భయపడుతున్నారా? 300 మంది పోలీసులు, ప్రజలు ముందుకు పోయి కలెక్టర్ని కలవాలనే కలవలేని పరిస్థితి, దూరం ఒక పర్లాంగం 2 పర్లాంగుల దూరము, 3 అంచెల బ్యారికేడ్లు ప్రజలకు స్టేజీకి. జిల్లా కలెక్టర్ కానీ ఎన్విరాన్మెంట్ వాళ్ళు కానీ బాధ్యత గల అధికారులు ఈ అప్లికేషనే తప్పు, రిజెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దాల్మియా వల్ల పంట పొలాలు మునుగుతూ ఉన్నాయి, నష్టపోతూ ఉన్నాం, బ్లాస్టింగ్ వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంది, పొల్యూషన్ వల్ల ఇబ్బంది ఉంది అని క్లియర్గా చెప్పినారు. వాళ్ళు పెట్టిన అప్లికేషనే తప్పని క్లియర్గా సభాసాక్షిగా ప్రజల అభిప్రాయంతో తెలుస్తూ ఉంది. ఒక దిక్కు ఇరిగేషన్ అధికారులు రిపోర్టు పెట్టారు, పంట పొలాలు మునుగుతున్నాయి, దానికి కారణం దాల్మియా అని ఒక్క మాట కలెక్టర్ మునుగుతుందని చెప్పిన పరిస్థితి ఉంది అక్కడ. అంటే దాన్ని బట్టి ఏమనుకోవాలా, ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పిన దానికి ఆమోదముద్ర కలెక్టర్ కూడా వేస్తున్నారనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంది ప్రజల్లో. అదే వచ్చి నన్ను అడుగు నిన్నటి నుంచి, సార్ మీరు ఈరోజు కొట్లాడినారు, కోర్టు అన్నారు, కలెక్టర్ ఏమో ఎరగా కూడా మునుగుతుందని కలెక్టర్ ఒప్పుకోనే లేదు, రైతులు వచ్చినారు అడుగుతూ ఉన్నారు.
నేను కూడా అదే కలెక్టర్, జిల్లా కలెక్టర్ని అందరినీ, జిల్లా కలెక్టర్ని అడుగుతా ఉన్నా, మీరు పంట పొలాలు మునుగుతున్నాయని చెప్పి ఇరిగేషన్ రిపోర్ట్లు ఇచ్చినా మీరు ఎందుకు సభా సమక్షంలో పంట పొలాలు మునుగుతున్నాయి, దానికి చర్యలు తీసుకుంటాము అని ఎందుకు చెప్పలేదు? కాబట్టి ఈరోజు నిన్న దాల్మియా యాజమాన్యం ఏమన్నా ముందుకొచ్చి జవాబుదారి వాళ్ళు, తప్పు దాల్మియాది, తప్పు చేసినారు, ఫ్యాక్టరీ తప్పుడు లొకేషన్లో పెట్టుకొని ప్రజలను రైతులకు ఇబ్బందులు నష్టం కలిగింది దాల్మియా వల్ల. వాళ్ళు నిన్న ఒక్కరన్నా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారా? దీనికి కారణం తప్పు జరిగింది, దానికి నష్టపరిహారం చెల్లిస్తాము, మీ పొలాలు మునిగిపోయే పొలాలు కొంటామని కానీ ఎక్కడైనా వాళ్ళ ముందుకు వచ్చి చెప్పారా? ఓన్లీ కలెక్టర్ గారు చెప్పారు నేను యాజమాన్యంతో మాట్లాడినానని. ఎక్కడా రికార్డెడ్గా రిపోర్ట్ ఇస్తామన్నారు, లెటర్ ఇస్తామన్నారు, లెటర్ ఇవ్వలేదు. అసలు మీరు లెటర్ ఏం రాశారు? ఆ లెటర్ ఇవ్వండి ప్రజలకు, ఆ లెటర్ ప్రజలకు ఇవ్వండి. కాబట్టి నిన్న జరిగిన మీటింగ్లో నమ్మించి ప్రజలను గొంతు కోసే విధంగా ఉంది తప్ప ప్రజలకు మునిగిపోయేటువంటి పంట పొలాలకు కానీ నష్టపరిహారం జరుగుతుందని కానీ భూములు కొనుగోలు చేస్తారని నమ్మకం ఏమాత్రం కూడా లేదు. నిన్న జరిగిన మీటింగ్ ప్రజలను నమ్మించి మోసం చేసి గొంతులు కూడా తప్ప ఏం లేదు.